ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనము ధ్యానం చేస్తే, చదివితేనే ఎక్కలేని సంతోషం, ఆదరణ, ఆనందం కలుగుతూ ఉంటుంది. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని కలిగిన ఎడారిలోను ఆయన మాట్లాడుతూ అంటాడు, వాని కనుగొని, వాని అంటే నన్ను అనుకోండి, అనండి, ఇశ్రాయేలును ఉద్దేశించి రాసిన మాట. నన్ను కనుగొని ఏం చేస్తున్నాడంట? కనుగొని, ఆవరించి, పరామర్శించి కనుపాప వలె కాపాడతాడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అరణ్యములోను భీకర ధ్వని కలిగిన ఎడారిలోను, కొన్ని ట్రాన్స్లేషన్స్లో పాడైన ఎడారి రాస్తాడు. అంటే ఇక నాశనం, దరిద్రం తప్ప ఇంకేం ఉండదు. ఎడారి అనే మాటకి నేను ఎప్పుడు అనేక సంవత్సరాలుగా చెప్తున్న ఒక భాష్యం ఏంటంటే, నీరుండదు, నీడుండదు. కనీసం అరణ్యమైనా ఒక నయ్యం, ఏ చెట్టు కింద కూర్చోవచ్చు, ఏ పాము కరిచేదాకా, పులి తినేసేదాకా.